ఇదంతా ఒక పెద్ద బండ. ఈ బండ మీదనే చేపల చెరువు తవ్వుకొని చేపలు పెంచుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, మొత్తం అన్ని నీళ్లు ఉన్నాయి, నాలుగు అడుగుల లోతుంది. మామూలుగా వర్షాకాలంలో అయితే ఇంకా దీనిపైన కూడా నాలుగు అడుగులు వస్తాయని చెప్తున్నారు. సుమారు రెండు ఎకరాల భూమి ఇది. ఇదంతా కూడా పూర్వం నుంచి నిరుపయోగంగా ఉండేది ఈ వ్యవసాయ భూమి అంతా కూడా అని చెప్తున్నారు. అప్పుడు నుంచి తర్వాత ఊర్లో ఇండ్ల నిర్మాణాల కోసం రాళ్ళు కొట్టుకుని వెళ్ళడం వల్ల ఇది కొంచెం లోతు కావడం వల్ల దీంట్లో నీళ్లు నిల్చున్నాయి. మట్టి తోలించారు, ఎందుకంటే డైరెక్ట్ రాళ్ళ మీద చేపలు పెంచితే పెరగవు కాబట్టి ఆ చెరువు మట్టి తోలుకున్నారు. ఆ మట్టి అంతా కూడా ఇప్పుడు ఒండ్రు మాదిరిగా బురద మాదిరిగా మారింది కాబట్టి దీంట్లోనే చేపలు పెంచుతున్నారు. సుమారు రెండు ఎకరాల్లో ప్రతి సంవత్సరం కూడా చేపలు పిల్లలు తెచ్చుకొని వేసుకోవడానికి ఒక యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాము. దీనికి ఆహారంగా మాత్రం ఏమీ వేయడం లేదు. ఆ ఎండు గడ్డి, అదేవిధంగా పచ్చిగడ్డి, చుట్టూ అంతా కూడా వరి పొలాలు సాగు చేస్తున్నారు. వరి పొలాల మీదుగా వచ్చే నీరు, అదేవిధంగా వీళ్ళకు వ్యవసాయ బోర్ల కింద వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఎండాకాలంలో నీళ్ళు ఏమైనా తక్కువైతే కొన్ని మోటార్లతో కూడా నీళ్ళు ఇచ్చుకుంటున్నామని చెప్తున్నారు. ఈ విధంగా బండ మీద చేసుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. చేపలు ఆ వరి సాగు చేసిన దానికంటే కూడా ఈ విధంగా చేపలు పెంచుకోవడం వల్లనే కొంత ఆదాయం ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. దానా ఖర్చు ఏమీ పెట్టడం లేదు. సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయలు మాత్రం చేప పిల్లలకు ఖర్చు పెట్టుకుంటున్నారు. లక్ష లక్షన్నర వరకు ఆదాయం తీసుకోగలుగుతున్నామని చెప్తున్నారు. ఈ ఊరు నల్లగొండ జిల్లా కేతేపల్లి మండలంలోని తుంగతుర్తి గ్రామం ఇది. తుంగతుర్తి పక్కనే ఉన్నటువంటి చిన్న గూడెం, శ్రీనివాసనగర్ అంటారు, తోడేళ్ల బండ అంటారు. ఆ ఊర్లో రైతు వెంకటరెడ్డి గారు ఈ విధంగా తన ఆ వ్యవసాయ భూమిలో ఉన్నటువంటి బండను చేపల చెరువుగా మార్చుకొని కొంత ఆదాయం పొందే ప్రయత్నం చేస్తున్నారు.